Hello everyone, welcome back to my channel Code with Satish.
Today.
ఈరోజు నేను గో ప్లాన్కి ఎలా అప్గ్రేడ్ అవ్వాలో చూపిస్తాను. ఏంటంటే ఇది ఇండియన్స్ అందరికీ ChatGPT ఇచ్చే ఫ్రీ ఆఫర్. ఇది అందరికీ వ్యాలిడ్, I mean అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అప్గ్రేడ్ ఫర్ ఫ్రీ అనే బటన్ క్లిక్ చేయండి. తర్వాత మీకు ఇక్కడ చాలా ప్లాన్స్ వస్తాయి. ఇక్కడ వచ్చిన ప్లాన్లో మనకి కావాల్సింది గో. ఇదే మనకు ఆఫర్లో ఉంది, స్పెషల్ ఆఫర్ ఫర్ 1 year. అందరూ యూజ్ చేసుకోవచ్చు. రిమైనింగ్ ప్లాన్స్ అనేవి కొంచెం కాస్ట్ ఎక్కువ, దీంట్లో మనకు లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. After clicking that button we are getting your plan ready. ఇది వచ్చిన తర్వాత we need to wait for some time. కొంచెం టైం వెయిట్ చేస్తే మనకు పేమెంట్ గేట్వే అనే ఇంటర్ఫేస్ వెళ్తుంది. ఇదిగో వచ్చేసింది. మనకు వాళ్ళ ఒక కూపన్ అప్లై ఉంటుంది డిఫాల్ట్గా. అక్కడ చూసారా 12 months free trial అనేది. ఈ కూపన్ ద్వారా మనకి ఈ అనేది అప్లికేబుల్ అవుతుంది. చూసారు కదా, అది నార్మల్ 399, బట్ మనకి ఇప్పుడు టోటల్ డ్యూ టుడే వచ్చి 0 రూపీస్ చూపిస్తుంది. ఈ పక్కన మనకు హైడ్ చేసాను కదా, అది ఎంత పేమెంట్ ఇంటర్ఫేస్. మీరు అక్కడ యూపీఐ ఐడి అయినా అవ్వచ్చు, క్రెడిట్ కార్డ్ అయినా అవ్వచ్చు. మీరు రెండు ఇచ్చి I mean మీకు కావాల్సిన పేమెంట్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఇష్యూస్ వస్తున్నాయి, కొంచెం 2-3 టైమ్స్ చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే మేబీ అందరూ మన ఇండియన్ యూజర్స్ అందరూ ఒకసారి ప్లాన్ యాక్టివ్ చేసుకోవడం వల్ల ఏమో నాకు కూడా 2-3 టైమ్స్ తర్వాత నాకు అయ్యింది. ఇక్కడ చూసారు కదా, అప్రూవ్ పేమెంట్ వచ్చింది కదా. అప్రూవ్ పేమెంట్ అంటే నేను ఆల్రెడీ నా యూపీఐని యాక్సెప్ట్ చేశాను, అందుకని ఇక్కడ ఇలా వచ్చింది. బట్ ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఓకే, అన్ని your all done here అయిపోయింది. నాకు ప్లాన్ అనేది గో ప్లాన్ అనేది ఫ్రీగా వచ్చింది. ఓకే, మీకు కూడా ఇలాగే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. I mean this is a good offer. I mean మీరు యూస్ చేసుకోవాలంటే బెస్ట్ ఆఫర్ అని నేను చెప్పొచ్చు. ఇక్కడ చూసారుగా ChatGPT ఇది వచ్చింది కదా, it's a flagship model, మనం యూస్ చేసుకోవచ్చు. ఓకే, అందరూ యూస్ చేసుకోండి, ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది అందరికీ, ప్రతి ఒక్కరికి. అండ్ ఓకే, ఈ వీడియో ఇంతే గైస్, సైనింగ్ ఆఫ్. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. And bye bye.